ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైనా బ్రేకింగ్ న్యూస్ అనేది చూస్తున్నాం. కేసీఆర్ పై CBI దాడి, హైకోర్టు నిర్ణయం. ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంలోని అక్రమాలపై దర్యాప్తునకు సిద్ధంగా ఉన్నామని సిబిఐ అధికారులు స్పష్టం చేశారు. ప్రాజెక్టుకు దర్యాప్తుపై హైకోర్టులో కౌంటర్ దాఖలు చేశారు. కోర్టు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశిస్తే దర్యాప్తు చేస్తామని అయితే తెలియజేశారు. దానికి అవసరమైన వనరులు, సౌకర్యాలు ప్రభుత్వం కల్పించాలని అయితే కోరారు సిబిఐ. మరోవైపు కోర్టు తదుపరి విచారణకు ఫిబ్రవరి 2కు వాయిదా వేసింది. అయితే ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలు జరిగాయంటూ కేసీఆర్పై అయితే ప్రస్తుతం సిబిఐ అయితే దర్యాప్తు చేయనుంది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.